హాయ్ అండి అందరికీ. ఈరోజు స్పెషల్ మెంతి కూర మటన్. దానికోసం మటన్ని శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసి నీట్గా దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చిన్నగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నాన్ వెజ్లో అప్పటికప్పుడు అల్లం వేస్తేనే బాగుంటుంది. అండ్ కుక్కర్లో ఆయిల్ వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసి చూస్తున్నారు కదా, మసాలా దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా మగ్గనివ్వాలండి. ఇవన్నీ మగ్గిన తర్వాత ఇందులోకి మెంతికూర మటన్ అన్నాం కదా, మరి మెంతికూర ఒక కప్పు మెంతికూర నీట్గా కడిగేసి సన్నగా తరిగి ఇందులో చూస్తున్నారు కదా, అలా ఆనియన్ వేగింది కదా, అందులో వేసేసి మెంతికూరను కూడా బాగా వేయించేసేయాలండి. అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకున్నాను. ఓకే, మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్ ఫ్రెష్ది, అది కూడా వేసేసి మంచిగా వేగనివ్వాలండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్, అది వేసేసుకున్నాను. వేసి నూనెలో మంచిగా వేగనివ్వాలి. ఆయిల్లో వాటర్ అంతా వచ్చి ఆయిల్ అంతా పైకి తేలిందాక ఒక చిన్న టమాటోని కూడా యాడ్ చేసుకున్నాను. బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు నేను ఇంట్లోనే ఫ్రెష్గా ధనియాల పొడి చేసి పెట్టుకుంటాను. అదే ధనియాల పొడి ఒక 2 నుంచి 3 స్పూన్లు, కొంచెం కొబ్బరి పొడి, ఇవన్నీ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. అంతే, మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టేసుకోవాలి. 4 నుంచి 5 విజిల్ రాగానే ఇంకా అంతే, కమ్మటి మెంతికూర మటన్ రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసేయాలి, Sunday special.